హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటా ములక్కాడ కర్రీ అండి. ఇప్పుడు దానిలో కావాల్సినవి టమాటాలు హాఫ్ కేజీ, రెండు రెండు ములక్కాయలు, నాలుగు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని దానిలోకి three tablespoon oil add చేసుకొని అది ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దానిలో పోపు దినుసులు యాడ్ చేసుకుందాము. పోపు దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకుందాము. ఆనియన్ కూడా వేసిన తర్వాత పచ్చిమిర్చి, కొద్దిగా ఒక రెమ్మ కరివేపాకు ఇప్పుడే యాడ్ చేసుకుంటున్నాను నేను. ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది కదా, అందుకని నేను ఇప్పుడే యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ టమాటా, ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి, పోపు దినుసులు, కరివేపాకు మొత్తం ఫ్రై అయిన వరకు బాగా ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీని చేసుకుందామండి. చూడండి, ఇలా బాగా ఫ్రై అయ్యి ఫ్రై ఫ్రై అవుతుంది కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాము. అలాగే ఒక one and half tablespoon salt కూడా యాడ్ చేసుకుందాము. ఈ పసుపు సాల్ట్ మొత్తము పోపుకి కలిసేలాగా ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫ్రై చేసుకోవాలి, మొత్తం మిక్స్ చేసుకుంటూ. సాల్ట్ నేను ముందే వేసేసుకుంటున్నాను, ఎందుకంటే టమాటాలు అండ్ మనము ములక్కాడలు వేసినప్పుడు వాటికి పట్టి పడుతుంది కదా, పట్టినప్పుడు టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు ఫ్రై అయిన పోపులోకి ముందుగా కట్ చేసుకున్న ములక్కాడలు యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని వీటిని బాగా మొత్తం అంతా ఆయిల్లోకి కలిసేలాగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా తర్వాత చూడండి, బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు దీనిలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ టమాటాని యాడ్ చేసుకోవాలి. దానిలోకి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకున్నాను, ఎందుకంటే కర్రీ మగ్గేటప్పుడే కొత్తిమీర ఫ్లేవర్ దానికి పట్టి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. సో అందుకని నేను ముందుగానే దీనిలో యాడ్ చేసేసుకున్నాను టమాటాలతో పాటు. ఈ టమాటాలు మొత్తం కూడా బాగా మెత్తగా మగ్గే వరకు ఉడికించుకుంటూ కర్రీని చేసుకోవాలి. ఇలాగ కలుపుకుంటూ మగ్ కలుపుకుంటూ పోపు అంతా దాన్ని కలిసేలాగా కర్రీని ఉడికించుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయాలి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, టమాటాలు మగ్గుతున్నాయి కదా. ఇప్పుడు బాగా స్మాష్ చేసుకుంటూ టమాటాలు మొత్తము పచ్చి ముక్కలు లేకుండా కలుపుకుంటూ చేసుకోవాలి.
ఇలా బాగా కలుపుకుంటూ కర్రీని చేసుకోవటం వల్ల బాగా టేస్ట్ వచ్చేస్తుంది కదండి. టమాటాలు అనేవి బాగా ములక్కాడలకు పట్టాలి అండ్ ఆయిల్ కూడా బాగా పట్టాలి. అలాగ మనం కర్రీని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఇలాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, కర్రీ ఇలాగా బాగా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీనిలోకి ఒక one and half tapes table spoon కారం యాడ్ చేసుకుందాము. ఈ కారం మొత్తము కర్రీకి కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తము కలుపుకోవాలి ఇట్లాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా. మొత్తము మాడిపోకుండా మంటని మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. ఇలా కలుపుకుంటూ కర్రీని ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ గ్లాసు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కారం అంతా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాసు వాటర్ యాడ్ చేసుకుంటే మనకి గ్రేవీ అనేది వస్తుంది కదా. ఇలా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఆయిల్ పైకి తేలిందంటే కర్రీ రెడీ అయిపోయినట్టే కదా. చూడండి, ఇలా ఒకసారి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేద్దాము. తర్వాత తీసి చూస్తే మనకి కర్రీ ఇలాగ బాగా ఉడికిపోయి ఉంటుంది. ఆయిల్ కూడా పైకి తేలుతూ ఉంటుంది కదా. అంతే అండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుంటే టమాటా ములక్కాడ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలాంటి మన వీ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.